Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకుని ఈవినింగ్ స్నాక్లోకి potato స్టిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మూడు పొటాటోస్ని తీసుకొని వాటి తొక్క తీసి వాటిని బాగా వాష్ చేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి వేసుకొని అందులో కొన్ని వాటర్ కూడా వేసుకొని స్టవ్ పై పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత వాటిని ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఈ విధంగా అవి కుక్ అవుతాయండి. తర్వాత వీటిని ఒక జాలీలోకి వేసుకోవాలి. ఇలా జాలీలోకి వడకట్టుకున్న తర్వాత వాటిని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని గరిటెతో బాగా స్మాష్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా దానిని ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులోకి రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ మిరియాల పొడి, వన్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే అవసరం లేదండి, మనకు ఆల్రెడీ ఉడికించుకున్న బంగాళదుంపలో తేమ శాతం ఉంటుంది కదా, కాబట్టి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. తర్వాత ఒక పలుచటి కవర్ని తీసుకొని అందులోకి మనం రెడీ చేసుకున్న పేస్ట్ని వేసుకొని ఒక ప్లేట్లో వీడియోలో చూపించిన విధంగా స్టిక్స్ లాగా వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న potato స్టిక్స్ని వన్ బై వన్ వేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వాటిని ఫ్రై చేసుకొని తర్వాత వన్ బై వన్ వాటిని రివర్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వాటిని ఫ్రై చేసుకున్న తర్వాత అవి పూర్తిగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వాటిని ఒక స్టైనర్లోకి తీసుకోవాలి.
అలాగే ఇదే ప్రాసెస్లో మనం రెడీ చేసుకున్న స్టిక్స్ అన్నిటినీ కూడా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటిని ఒక బౌల్లోకి వేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో crispy గా తయారు చేసుకునే ఈవినింగ్ స్నాక్లోకి potato sticks ready. Taste అయితే చాలా బాగుంటాయండి. వీటిని ఈవినింగ్ టైంలో వేడివేడిగా చేసి పెట్టి పిల్లలకి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ఈ potato స్టిక్స్ని ట్రై చేయండి.